కార్యక్రమమునకు విచ్చేసి ఉన్నారు. వారిని స్వాగతంగా ఆహ్వానిద్దాం. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఎక్కడున్నారు?
పాస్టర్ గారు, పాస్టర్ గారు రండి.
సంఘంలో పిల్లలందరూ కూడా రావాలి. పిల్లలందరూ
పోండి పోండి పాస్టర్ గారు.
తొమ్మిదేళ్ల క్రితం వచ్చారు సార్, నైన్ ఇయర్స్ అయింది.
మైక్ తీసుకొని చెప్పండి.
ఆహ్వానాన్ని మన్నించి తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ ప్రాంతానికి మరి మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు ఇక్కడికి వచ్చి నా చేత ప్రార్థన చేయించుకుని వెళ్ళారు. ఆ రోజు చాలా చిన్న ఆ మంద, కనీసం ఒక పది మంది కూడా లేని పరిస్థితి. మరి ఆ రోజున ఈ ప్రాంతం అంతా కూడా ఆ రేగంపలతోటి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఆ ఇక్కడికి ఆ రోజున మన చీమకుర్తికి చైర్మన్ గారు ఆ కౌత్రపు రాఘవ గారు, వైస్ చైర్మన్ గారు కందిమల్ల గంగాధర్ గారు, వారు కందిమల్ల గంగాధర్ గారు అయితే నాకైతే మరి చాలా మరి స్నేహపూర్వకంగా అమ్మ అందరు కూర్చోండి, మేమంతా కూడా కలిసి మరి స్నేహంగా ఉండేటువంటి పరిస్థితుల నుంచి పరిచయం. మేము ఇట్లా మందిరం కట్టుకుంటున్నామయ్యా, మరి ఈ ప్రాంతానికి వెలుగు కావాలంటే వారు వెంటనే వాస్తవంగా why wire లేనప్పటికి కూడా వారి అధికారులకు చెప్పి ఆ ఈ ప్రాంతానికి కరెంట్ లైన్ ఇప్పించారు. ఆ కరెంట్ లైన్ ఇప్పించినటువంటి ప్రాంతము అరణ్య ప్రాంతము ఈ రోజున మరి ఆ రాజమార్గంగా మన ఆ ప్రీతములు బిఎన్ విజయ్ కుమార్ గారు విచ్చేయడానికి మార్గం సుగమం చేశాడు దేవుడు. అందరి బట్టి దేవుడిని స్తుతిస్తున్నాను. ఈ సందర్భంగా మరి వారిని ఆ పూలమాలతో సత్కరిస్తూ చిన్నపిల్లలందరూ వచ్చి మరి పుష్పగుచ్చం మన సంఘ సండే స్కూల్ పిల్లలందరూ వచ్చి మరి ప్రీతములు గౌరవనీయులు శాసనసభ్యుల వారికి మరి స్వాగతం తెలియజేద్దాం.
రే, అటు అటు కొంతమంది.
అలాగే పెద్దలు, అధికారులు ఇక్కడికి చాలా మంది విచ్చేస్తున్నారు. అయితే నా దగ్గర ఒక లిస్ట్ ఉంది, అందరూ నాకు తెలియదు బహుశా, అయినా కూడా ఆ లిస్టు ప్రకారం చేసి వారు ఉంటే ప్రసాద్ గారు వారిని పిల్లలు స్వాగతించవలసిందిగా అక్కడ చైర్మన్ గారు పూనాటి వెంకట్రావు గారు మరి స్వాగతంతో పిల్లలు, మరి టౌన్ మున్సిపాలిటీ ఇన్ఛార్జి గారు కాట్రగడ్డ రమణయ్య గారు వారు వచ్చారా? ఓకే. అలాగే మళ్ళీ గంగాధర్ గారు మన ప్రియతములు, నాకు ముఖ్యంగా స్నేహ సమానులు స్వాగతం తెలియచేయవలసిందిగా పిల్లలకి తెలియజేస్తున్నాను.
ఇటు జరుగురా.
వారిని మరి గౌరవించాల్సిందిగా పిల్లల్ని కోరుతున్నాను. వీరిని కూడా గౌరవించవలసిందిగా ఇక్కడ నాకు దగ్గరలో మరి స్నేహితులైన పారాసీన్ గారిని సాదరంగా వేదిక మీదకి రావాలని వారిని స్వాగతించవలసిందిగా పిల్లలకి తెలియజేస్తున్నాను. మంచిది.
బాయ్, మీరు గ్యాప్ రండి.
ఇక్కడ మందిర నిర్మాణ కార్యక్రమము మరి ఆనాడు తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభించినప్పుడు నిషీది ప్రాంతం, ఈ రోజున దేవుడు ఈ ప్రాంతానికి వెలుగునిచ్చాడు. అన్ని కుటుంబం నుండి దేవుడిని ఎరిగి మరి నీ దేవుని యొక్క పని చేస్తున్నప్పుడు అనేక నిందలు, అవమానాలు, ఏదో అమెరికా నుంచి ఫండ్స్ వస్తాయని చాలా చాలా రకాలుగా నా మీద మరి రూమర్లు, ఆ పుకార్లు, షికార్లు చేసినాయి. మీకు ఈ సందర్భంగా ఒక విషయం తెలియజేస్తాను. నేను చెడ్డ ఆ అలవాట్లతో ఇక్కడే ఒక యాప చెట్టు ఉంది, అక్కడ మేము చెడు పనులు చేస్తున్న సమయంలో, అంటే లోకానికి విరుద్ధంగా ఇష్టానుసారంగా ఉన్న టైంలో ఒక తెల్ల తాసుపాము ఇక్కడ ఉంది. ఒక పెద్ద తాసుపాము ఉంది, మామూలు పాము కదా ఇది, దాదాపుగా ఒక మూడు నాలుగు మూరలు ఉంటది. అది నా మీద పడగ విప్పి నన్ను కాటేయడానికి నా వెనకాల ఉంది. ఆ సమయంలో కొంతమంది స్నేహితులు, భాష ఇక్కడ భాష రాలేదా, నా స్నేహితులు కొంతమంది ఉన్నారు. అన్నగారు మీరు లేచారా, చచ్చిపోతాం మనం అందరం, దయచేసి నువ్వు లేకపోద్దని వాడు పరిగెత్తారు.
ఏందో తెలియలా నాకు, ఏం జరిగిందో తెలియలా. ఆ పాము అలాగా లేచి నిలబడింది కాటేయడానికి. ఇక ఆ తర్వాత పరిగెత్తి అక్కడ బోర్ వేసింది మాకు చూడండి, అక్కడ తేలాం అందరం. అంతటి లోకానుసారంగా బయట ప్రపంచంలో నేను ఒక టీచర్గా, బయట సమాజానికి లెక్చరర్గా ఉంటున్న నేను చీకటి సమాజానికి తెలిసిన వాడిని అంటే ఆ రోజు కనుక ఆ పాము నన్ను కరిచి ఈ ప్రాంతంలో నేను చనిపోతే నా బిడ్డలు, నా భార్య, నా బంధువర్గం అందరికీ కూడా నేను ఒక చెడ్డగానే ముద్ర వేసి చనిపోయేవాడినేమో. దేవుడు ఎందుకో నన్ను కాపాడాడు. కాబట్టి ఇక నుంచి నేను ఈ చెడు మార్గాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలోకి రావాలనుకున్నప్పుడు నాకు కొంతమంది పరిచయం అయ్యారు, ఇప్పుడున్న సంఘస్థులు. అలాగే ఇంకా కొంతమంది పరిచయమై దేవుణ్ణి యేసు ప్రభుని పరిచయం చేశారు. వాస్తవంగా యేసు ప్రభు అన్నా క్రైస్తవులన్నా కోపం, మా దేవుణ్ణి ఆ అలాగే మా హిందువుల్ని మారుస్తున్నారు వీళ్ళు అంటూ నేను.
ఎప్పుడో తొమ్మిది సంవత్సరాల క్రితం నేను కూడా ఇక్కడ చర్చ్ ఏదో ప్రారంభిస్తారంటే ఆ రోజు నేను హడావిడిగా వచ్చాను. అప్పుడు ఇక్కడ అన్ని చాలా అంటే చెట్లు గిట్లు అన్నీ ఉన్నాయి. సో ఆ రోజు తొమ్మిదేళ్ల క్రితం ఇక్కడ వచ్చి ఇప్పుడు ఈరోజు ఒక చిన్న చర్చ్ అయినా కానీ ఈరోజు ఇది ప్రారంభించి చాలా సంతోషము. కొంతమంది సంఘస్థులు నాకు కూడా అనేక సందర్భంలో వచ్చి దీని గురించి చెప్పిన విషయాలు కూడా చాలాసార్లు చెప్పారు. సో ఈరోజు ఏది ఏమైనా కానీ పాస్టర్ గారు పది మందికి సేవ చేయాలని, పది మందికి మంచి మార్గంలో తీసుకొని వెళ్ళాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చి కట్టడం మాకు ప్రత్యేకంగా చాలా సంతోషకరంగా ఉంది. నేను చేయగలిగింది, నా శక్తిలో ఉన్నది నేను ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ చర్చ్ అనుకునే అనుకున్న విధంగా ఖచ్చితంగా డెవలప్ కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మరొక కారకులు ఉన్నారు. వారు ఈ కాలంలో ప్రమాదవశాత్తు కారు తిరగబడి మునిగిపోయి అద్దాలు పగలగొట్టుకుని బయటకు వచ్చి దేవుని కోసము ఈ రోజున నిలబడి సగభాగము తన వంతుగా నేనున్నానయ్యా దేవుని మందిరం కడతానంటూ వచ్చారు నారాయణ గారు, దాసరి నారాయణరావు గారు. వారు మన విజయ్ కుమార్ గారి కుమారుడు వరుస్తారు. కాబట్టి వారి అనంతరం అయ్యా మీ సంఘస్థులు సగభాగం వేసుకోండి, నేను సగం ఉంటాను, మరి ఇబ్బంది పడి దేవుడి నామానికి అవమానం వస్తుందేమో, అసలే రకరకాలుగా అనుకుంటా ఉన్నారంటూ రెండు సంవత్సరాలు వెయిట్ చేయించాను. రెండు సంవత్సరాలు అని చెప్తున్నాడు. అన్నా నువ్వు ఒక్క మాట చెప్పన్నా, నేను దేవుని మందిరం కడతాను, నాకెందుకో దేవుని మందిరం కట్టాలని ప్రేరణ కలుగుతుందంటూ మరి చాలాసార్లు చెప్పాడు. ఈ అవకాశము మరి ఇట్టి రీతిగా దేవుడు కల్పించినందుకు దేవునికి మరి స్తోత్రాలు తెలియజేస్తూ వారిని కూడా రెండు మాటలు చెప్పాలని. సరే మంచిది. మరి ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క ఆశీస్సులతో మనము ఈ యొక్క దేవుని కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిద్దాం. అందరూ మరి ఆ గుణార్ధనం దగ్గరికి కార్యక్రమానికి అక్కడికి వెళ్తే ఒక్కొక్కరి చేత అందరూ అందరూ
ఫస్ట్ నీళ్ళు మా బకెట్ అన్నా అన్నా ప్రార్థన చేయండి అన్న.
కొంచెం వెనక్కే ఉండండి.
ప్రార్థన
కొద్దిగా వెనక్కుండండి.
జయానందం అన్న పాస్టర్ గారు, మన ప్రెసిడెంట్ గారు.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, నీ ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాం నాయన. ఇది నాయన ఈ పునాది రాయి వేస్తుండగా నాయన మీరే కృప చూపండి, సహాయం చేయండి. ఇదిగో నాయన గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ చేతుల మీదుగా, వారి గారి చేతుల మీదుగా నాయన ఈ పునాది వేస్తుండగా ప్రభా మీరే కృప చూపి సహాయం చేయండి. ఈ నిర్మాణ కార్యక్రమం నాయన మీరే కృప చూపండి నాయన. మొదటి నుంచి అంతం వరకు నాయన మరి కావలసిన వనరులు మీరే సమకూర్చి ఈ చర్చి నిర్మాణంలో ప్రభావ నీ తోడ్పాటు అనుగ్రహించి వచ్చిన మరి అందరూ మరి నాయన ప్రార్థన చేస్తున్నాం నాయన, మీరే కృప చూపి సహాయం చేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామం బట్టి ప్రార్థన.
జస్వంత్
ఇచ్చారు ఇచ్చారు సార్ బాబా తీసుకో.
ఇచ్చావా? తర్వాత
పన్నెండు రాళ్ళు పన్నెండు గోత్రాలు చెప్పండి. నెక్స్ట్
ప్రవీణ్
బాయ్ వెనక్కి ఉన్నాడు కొంచెం, ఇదేదో కొంచెం క్రాస్ కొట్టుంది.
పన్నెండు రాళ్ళు పన్నెండు గోత్రాలు.
సార్కి అయ్యా సార్తో పాటు అది మన వాళ్ళందరూ కూడా ప్రదీప్ ప్రదీప్ తర్వాత సంతోష్ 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 వాళ్ళు వాళ్ళు మా పెద్ద మనుషులండి. తర్వాత ఆకాష్, తర్వాత రాజేష్, మనస్వి.
వచ్చే నాలుగు.
కాదు, తిరుపతి పోతుంటాడు.
దాంట్లో ఏముంది, అద్వాని కూడా అక్కడనే చదువు
పునాది రాయి.
ఏముండదు చివరికి భార్యలది కూతురుది.
సేవకులందరూ ఇక్కడికి వచ్చిన సేవ
సేవకులు.
పెట్టుకోండి ఒకసారి.
చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో మీరున్నారు ప్రభా, మీరుండి కార్యం జరిగిస్తున్నారు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించు, ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించు. నీ పరిశుద్ధాత్మ శక్తి స్థలంలో ఉన్నారు, నీ పరిశుద్ధాత్మ కృప స్థలం ఉందండి ప్రభా. ఈ పునాది వేస్తుండగా ప్రభా పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు? మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా ప్రభా, అడిగిన వెంటనే అడుగుడు మీకు ఇవ్వడు, వెతకుడే దొరుకుడు, అడుగు ప్రతి దానికి ఇస్తానన్నారు ప్రభా. నీ దాసుడు అడిగారు వెంకట గారు ప్రభా, ఆ రీతిగా అడిగి ప్రభా నిన్ను అర్థిస్తున్నారు. ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా ప్రభా నీ ఆత్మ రక్తం సిలువ రక్తం, ఏసు రక్తం సిలువ రక్తం, నజరేయుడైన యేసు నామములో ఈ రక్తం ప్రోక్షిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
జీవితములు మరి బిఎం విజయ్ కుమార్ గారు వారి యొక్క మరి కుటుంబ సభ్యులు సమస్తము వారి పని మరి ప్రతి ఒక్కరికి మరి వారితో వచ్చిన మరి ప్రతి అధికారికి మరి ప్రతి సేవ.